లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ 316 D ఆధ్వర్యంలో యాన్యువల్ డిస్ట్రిక్ట్ కన్వెన్షన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. విజయవాడ అమ్మ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రస్తుత, పూర్వ డిస్ట్రిక్ట్ గవర్నర్స్తో పాటు క్లబ్ మెంబర్స్కు ఆత్మీయ సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. రానున్న రోజుల్లో లయన్స్ క్లబ్ సేవలను మరింత విస్తృతం చేయాలని దృఢ సంకల్పం చేశారు.
ఈ క్రమంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సమాజ సేవలందించి పరమపదించిన వివిధ లయన్స్ క్లబ్ అధ్యక్షులు, మెంబర్స్ను లింగమనేని రాజారావు, వల్లభనేని త్రివేది, అంబటి ఆంజనేయులు, వేమూరి సత్యనారాయణ, పోలాన వీరరాఘవయ్య, G Umashankar, T Swarnakumari, Donepudi Nageswararao, K Lalithakumari, Kapa Kamalakar Rao, Manikonda Arjunamurthy, Bodapati Ramesh, Karribabu Reddy, T Venkatrao, Vankadaru Naga Anjaneyulu, KVA Padmanabham, Kasaraneni మహాదేవరాయలను స్మరిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా భవిష్యత్తులో సేవలు అందిస్తామని వెల్లడించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరింపజేశాయి. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ 316 డి జిల్లా గవర్నర్ శంకర్ గుప్తా, పాస్ట్ గవర్నర్ చిగురుపాటి వరప్రసాదరావు, మిరియాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొనడం జరిగింది.
లయన్ అంబటి ఆంజనేయులు గారు 29-5-1946 సంవత్సరంలో జన్మించారు. వీరు విజయవాడ మెగాసిటీ మైత్రి లయన్స్ క్లబ్కి చార్టర్ మెంబర్గా జాయిన్ అయ్యారు. అనేక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ అడిషనల్ క్యాబినెట్ సెక్రటరీగా, పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ మరియు డిస్ట్రిక్ట్ గెస్ట్గా కూడా వీరు పదవులు చేపట్టారు. వీరి సేవలకు గాను జిల్లా స్థాయిలో లయన్స్ క్లబ్లో అవార్డులను పొందారు. వీరు ప్రముఖ జర్నలిస్టుగా ఇండియన్ ఎక్స్ప్రెస్ వార్తాపత్రికలో 36 సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి సర్వీసును అందించారు. వీరికి భార్య విమల మరియు కుమారులు సంజయ్, సంతోష్ కలరు. వీరి మనవడు సంహిత్. వీరు 25-6-2023న పరమపదించారు. వీరి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
సేవా తత్పరులు, పాత్రికేయ సంఘ జాతీయ నాయకులు, కీర్తిశేషులు లయన్ అంబటి ఆంజనేయులు కేవలం జర్నలిస్టుగానే కాకుండా మిగిలిన శాఖలలో తన అపారమైన అనుభవాన్ని రంగరించి ఆయా శాఖల సంక్షేమం కొరకు అహర్నిశలు శ్రమించారు. 1972, 73 మరియు 1977లో ప్రెస్ క్లబ్లో సెక్రటరీగా పదవీ బాధ్యతలు చేపట్టారు. స్టేట్ ప్రెసిడెంట్గా 1994 నుండి 96, అలాగే 2002, 2004 వరకు రెండు పర్యాయాలు జనరల్ సెక్రటరీగా విశేష సేవలు అందించారు. మీడియా ఎడ్యుకేషనల్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియాకు ట్రస్టీగా వ్యవహరించిన అంబటి print and electronic media photo జర్నలిస్టులకు తన స్నేహహస్తాన్ని అందించారు. AP News Paper Employees Federation founder ప్రెసిడెంట్గా అందించిన సేవలను గుర్తించిన ప్రభుత్వం అంబటి ఆంజనేయులు గారిని Governing Council member of Press అకాడమీకి మూడుసార్లు నామినేట్ చేసింది. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కి వైస్ ప్రెసిడెంట్గా సేవలను అందిస్తూ మనలను విడిచి వెళ్లడం మన దురదృష్టకరం.
కరోనా సమయంలో జర్నలిస్టులకు అండ్ నాన్ జర్నలిస్టులకు, మహమ్మారి బారిన పడిన వారికి మానవతా దృక్పథంతో వారికి, వారి కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని, చేయూతను ఇచ్చి ఆదుకున్నారు. ఇటువంటి మానవతావాది మహనీయునకు అందరి తరపున శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి ప్రకటించుదాం.
1000 మంది మరి లయన్ సభ్యులు హాజరవ్వటం, ప్రతి సంవత్సరం కూడా కొత్తగా మరి వైస్ గవర్నర్ని ఎన్నుకోవటం దీని కాన్సెప్టు. లయన్స్ డిస్ట్రిక్ట్ 316Dలో ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా 1000 మంది సభ్యులతో మరి ఈ సంవత్సరం ఈ కాన్ఫరెన్స్ జరుపుకోవటం బ్రహ్మాండంగా మరి రాబోయే రోజుల్లో నూతనంగా ఎన్నికయ్యే వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ని ఈ సంవత్సరం గద్దే శేషగిరి గారిని మరి డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఆయన కంటెస్ట్ చేస్తున్నారు. అట్లాగే లయన్ వివిపిఎస్ ఆంజనేయులు గారు ఫస్ట్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా మరి కంటెస్ట్ చేయటం, దానికి ఎలక్షన్ జరుపుకోవటం మరి ఈ సంవత్సరం ప్రత్యేకత. అట్లా అనేక కార్యక్రమాలు నిన్నటి నుంచి 23 సాయంత్రం 4 గంటలకు మొదలైతే ఇవాళ సాయంత్రం 4 గంటల దాకా ఈ 2 రోజుల కార్యక్రమం మరి జరుగుతుంది.
Lions Club of Vijayawada East వారు ప్రెసిడెంట్ డాక్టర్ బ్రహ్మయ్య గారిని సన్మానిస్తున్నారు.
ముందుగా బ్యానర్ ప్రజెంటేషన్ కార్యక్రమం జరిగింది ఇందులో, అలాగే కల్చరల్ కార్యక్రమాలు, ఆ తర్వాత మరి ఇనాగరల్ సెషను, ఇవాళ బిజినెస్ సెషన్ కూడా జరిగింది.
పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గోపీనాథ్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ గవర్నర్ సైదుల్ గారు, Lions Club of Vijayawada East సభ్యులే.
ఇవన్నీ అయిన తర్వాత ఈ ఎలక్షన్లో పాల్గొనటం మరియు ఈరోజు కార్యక్రమం, ఈ కార్యక్రమాల్లో సభ్యులందరూ పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ
వారితో పాటుగా ఆర్సి శివచైతన్య బాబు, జెడ్సీ వెంకటసుబ్బయ్య గారు, డిసిఎస్ నేను, డిసిటి.
దాదాపుగా 104 క్లబ్బులున్న ఈ జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లా మరి అట్లాగే కృష్ణా జిల్లాలో 104 క్లబ్బులతో ఈ సంవత్సరం మరి చక్కని సేవా కార్యక్రమాలు ఈ జిల్లాలో చేయటం జరిగింది. అలాంటి స్థితిలో మరి చక్కగా యాన్యువల్ డిస్ట్రిక్ట్ కన్వెన్షన్ని ఈ రోజున జరుపుకొని అన్ని క్లబ్బుల్ని సత్కరించుకుని చక్కగా సేవా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరిగినందుకు సభ్యుల్ని అభినందించడం జరిగింది. దాదాపుగా 600 మంది సభ్యులు ఈ మీటింగ్కి అటెండ్ అవ్వటం జరిగింది. జిల్లాలో 6 బ్లడ్ బ్యాంకులు బ్రహ్మాండంగా మరి పనిచేయటమే కాకుండా ఐ హాస్పిటల్స్ వందల ఆపరేషన్లు ఉచితంగా ఈ జిల్లాలో లయన్స్ ద్వారా చేయడం జరుగుతుంది. ప్రతి నిత్యం 25,000 నుంచి 30,000 మందికి ఉచిత అన్న ప్రసాద వితరణ కూడా మేము చేయటం జరుగుతుంది. అట్లాగే డయాబెటిక్ అవేర్నెస్, ప్రపంచంలో చాలా పెద్ద ఇబ్బందిగా ఉన్న ఈ డయాబెటిక్ మీద ప్రతి నిత్యం కూడా క్యాంపులు పెట్టి ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రాం చేయటం జరుగుతూ ఉంది. అట్లా ఈ సంవత్సరం ఎన్నో కోట్ల రూపాయలతో ఈ జిల్లాలో సర్వీస్ కార్యక్రమాలు చేయటం జరిగింది. వీటన్నిటినీ పునస్కరించుకుని యాన్యువల్ కన్వెన్షన్ ఇవాళ అమ్మ కళ్యాణ మండపంలో జరుపుకున్నాం. ఈ సందర్భంగా మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సుమారుగా 100 క్లబ్బుల పరిధిలో ఈరోజు డిస్ట్రిక్ట్ కన్వెన్షన్ 600 మంది డెలిగేట్స్తో చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకోవటం, అందులో భాగంగా మరి డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, వైస్ గవర్నర్ ఎలక్షన్స్ చక్కగా సకృత్ వాతావరణంలో నిర్వర్తించుకోవటం. దీంతో పాటుగా మరి ఈరోజు మా పెద్దలు పాస్ట్ డైరెక్టర్ చిగురుపాటి వరప్రసాద్ గారు కానీ ఇతర పెద్దలందరూ మరి సేవా కార్యక్రమాల గురించి రాబోయే కాలంలో చేయబోయే చక్కటి సేవా కార్యక్రమాలు ఏ విధంగా చేయాలని అనేక నిర్ణయాలు మరి ఈరోజు డిస్ట్రిక్ట్ కన్వెన్షన్లో మరి మెంబర్స్ అందరూ మరి చక్కటి నిర్ణయాలు తీసుకోవటం ఈ కన్వెన్షన్ యొక్క మరి ముఖ్య ఉద్దేశం.